ఆయన బాబు నగరాల ఐక్యవేదిక అధ్యక్షుడిని ఏమండి కూటమి పెద్దలకి మేము విజ్ఞాపనం చేస్తూ ఉన్నామండి ఒకటే ఒక మాట పది మాటలు అవసరం లేదు మీరు ఏక ఏ కారణంతో అయితే మీరు కూటమిగా ఏర్పడి రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకొని ఈ కూటమిని ఏర్పాటు చేశారో ఇలాంటి పిచ్చి పనులు కనుక చేస్తే ఆ కూటమి మీరు అనుకున్న నిర్ణయం జరగదు సార్ కూటమి పెద్దలకు విజ్ఞాపనం చేస్తున్నాను నేను ఈ ఫలితాలు తారుమారైపోతాయి అయ్యా పెద్దవారు మీరందరూ కూడా ఒకసారి మరొకసారి ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాను నేను పోతురి మహేష్ నుండి గెలుపు గుర్రానికి పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంతో కృషి చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి పోతురి మహేష్ గారు ఈ స్థాయికి వచ్చాడు ఇవాళ ప్రజలందరూ హృదయ హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటట్టుగా ఆయన ఒక నాయకుడిగా ఎదిగాడు ఇవాళ ఆయనకు వచ్చిన ఛాన్స్ని మీరు కనుక పోగొడితే ఆయనతో పాటు మీరు నష్టపోతారు అలాగే ప్రజలకు ఇప్పుడు జరుగుతున్న నష్టం ఇంకా పెరుగుతుందని కూడా ఈ సభ మీకు తెలియపరుస్తాను

గట్టిగా నిలబడి తన ఒక త్రిశక సీనిగా అంకుశం మాదిరిగా తను గట్టిగా పోరాడి ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో ప్రజా రాజ్యకమైన విధానాలకి తను అనుకూలిస్తూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను గట్టిగా పో పోరాటాలు చేస్తూ గట్టిగా తను ప్రజల ముందుకు వచ్చాడు క్రైస్తవులు కానీ హిందువులు కానీ మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అందరికీ దగ్గర అయ్యాడు మహేష్ గారు తన గత పది సంవత్సరాలు చేసిన కష్టం ఈ రోజు తన యొక్క ఫలితాన్ని చూపించుకునే టైంలో ఏదో ఉద్దేశంతో ఎవరైతే కొంతమంది చేసినా దీనికి బలి కాకూడదని మీ అందరూ సమైక్యంగా మహేష్ గారి కనుక సీట్ ఇస్తే మేము గెలిపించి మీకు గిఫ్ట్గా ఇస్తామని కోరుతున్నామండి నా పేరు తమ్మిన హేమంత్ కుమార్ అనేటటువంటి ఆలోచనతో అతను పనితీరు గురించి పశ్చిమ రోజు ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు ఈ తరుణంలో గత రెండు రోజుల నుంచి ఏదేదో ఊహాగానాలు ఆ ఊహాగానాల గురించి ఆందోళన చెందుతున్నాడు ప్రజలు మా ఉద్దేశం ఏంటంటే మేము మహేష్ సైనికులుగా మహేష్ గెలుపుకి సిద్ధమైనటువంటి కార్యకర్తలుగా ఒక బీసీల నాయకుడిగా మాది ఒకటే కుల మతాలను పక్కన పెట్టాం పార్టీని పక్కన పెట్టాం మహేష్ గారిని గెలిపించి తీరుకుంటామని మీ ద్వారా జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ గారికి మనవ అయ్యా నువ్వు ఒత్తిడికి లొంగితే నీ నాయకత్వాన్ని ప్రశ్నించే స్థాయి రాష్ట్ర వ్యాప్తంగా వస్తుందని అయ్యా అర్థం ఉండదయ్యా ఈ పశ్చిమలో బలమైనటువంటి సీటు ఎందుకంటే మహేష్ పోరాడానికి ముందుంటాడు అని అనేక సార్లు నువ్వు ప్రశంసిస్తే పొంగిపోయామయ్యా మేము ఎంపీసీలో కనుక ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి మా మహేష్కి సీటు కాటాయించండి మీరు నమ్మకం కూడా మా అందరికీ ఉంది ఇది నిజం కాలం మించిపోలేదు మీరు ఏ విధంగా చెప్పుకుంటారో మీ చాణుక్య నీతి మీ నాయకుడి యొక్క రాజ్య స్ఫూర్తి నాయకత్వ స్ఫూర్తిని చూపించండి మా మహేష్కి సీటు కేటాయించండి మిమ్మల్ని మనసారా వేడుకోవడానికి మాత్రమే తప్ప మేము నిరసన చెప్పడానికి కాదని మీ ద్వారా ఆయన గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడమి పెద్దలకి తెలియపరచాలని కోరుకుంటూ పశ్చిమం మహేష్దే అవ్వాలి అయ్యి తీరాలి ఆ పేరు రాంపిల్లా శ్రీనివాసరావు సంక్షేమ సంఘం విజయవాడ నగర ప్రెసిడెంట్గా అలు పెరగని పోరాట యోధుడు పోతిని మహేష్ గారికి సీట్ ఇవ్వకపోవడం దీని వెనకాల కుట్రకోన ఉందేమో అని చెప్పి కూటమి గ్రహించుకోవాలి ఈ కుట్రలో కూటమి ఒక సీటు బలి అవుతుంది తప్ప సీటు గెయిన్ అవ్వదు పోతిన్ మహేష్ గారు గెలిచే గుర్రాన్ని లోపలికి ఉంచితే ఈ సీటు కోల్పోవడమే కాకుండా కూటమికి నష్టం జరుగుతుందనే విషయాన్ని బీసీ సంక్షేమ సంఘం నుంచి నేను కనిసెట్టి లక్ష్మీరాని తెలియజేస్తున్నాను జాతీయ బీసీ సంక్షేమ సంఘం పోతిన్ మహేష్కి మద్దతు తెలుపుతుంది जन सेना पार्टी ఈ రోజున మహేష్ గారికి ఈ రోజు వరకు కూడా పది సంవత్సరాలు నుండి ఆయన నమ్ముకొని ఆయన కుటుంబం మొత్తం ఇంటి ఇల్లుపాటు కూడా ఈ సేవ చేస్తున్నారండి ఈ ఈ టైంలో కానీ ఈ కూటమి కానీ ఎవరైనా కానీ జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన కానీ ఇక్కడ పచ్చంలో సీటు ఇవ్వకపోతే ఒక ఒక సీటు కోల్పోతుంది ఈ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పార్టీ తప్పితే ఈ పశ్యంలో ఇంకో పార్టీ గెలవదు పోతురి మహేష్ గారు చేసిన సేవ ఇంతంతా కాదు దాదాపు పది సంవత్సరాలుగా వాళ్ళ ఇంటిని పాటు తిరుగుతూ ఎంతోమందికి ఎన్నో సేవలు చేస్తూ ఏ కులం అనకుండా ప్రతి ఒక ఒకటిగా చేసుకొని ఆయన సేవ చేస్తున్నాడు ఈవేళ ఈ సీటు కానీ తప్పించి తప్పగా ఈ కుటుంబంలో ఒక సీటు కోల్పోతారు ఇది మహేష్ గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను నా పేరు పేర్లు وڏي نارن جي جيتا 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 جي جي ఈ విధమైనటువంటి పశ్చిమ నివేశర్గంలో మా మహేష్ గారికి సీటు కేటాయించాలి అని రోడ్డు ఎక్కుతామని ఏ ఒక్క వ్యక్తి కూడా ఇప్పటివరకు భావించలేదు ఎందుకు చేశామంటే మాది ఒకటే అభ్యర్థన మాది ఒకటే గోళ మాకు ఒకటే నినాదం అయ్యా ఈ పశ్చిమ సీటు మహేష్ గారు గెలిచే సీట్ అయ్యా సాక్షాత్తు ఎత్తిన జెండా ఏదైతే జనసేన ఆవిర్భావం నుంచి ఈనాటి వరకు అతను ఎత్తిన జెండా దించకుండా అనేక పోరాటాలు అనేక ఉద్యమాలు పార్టీ కమిట్మెంటు మహేష్ గారు అటువంటి మహేష్ గారి గురించి సాక్షాత్తు జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఉద్యమం గురించి నేర్చుకోవాలంటే మహేష్ గారు అదేవిధంగా కమిట్మెంట్ చూడాలంటే మహేష్ గారు అదేవిధంగా నిజాయితీ జన సైనికుడు మహేష్ గారు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాట గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారిదని మా విన్నపం కారణం ఇక్కడ మహేష్ గారు వెన్ను చూపని ఒత్తిడిక లొంగణి నాయకుడు ఈ సైకో ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి గొంతు దారుణ మారుణ కంటకి తెర తీసినప్పటికీ కూడా మహేష్ మీద అనేక ఒత్తుళ్ళు వచ్చాయి శారీరకంగా అనుకున్నారు మానసికంగా హింసిద్దాం అనుకున్నారు అతను వ్యాపారం మీద దెబ్బడదాం చూశారు అదేవిధంగా ఆర్థిక పురోభాలకి తెర తీశారు కానీ మహేష్ కూడా చెప్పాడు అయ్యా నేను బీసీని సామాన్యుణ్ణి నా బీసీ హక్కులు పవన్ కళ్యాణ్ ద్వారా నా బీసీ కులాలకి చేరుతాయి పవన్ కళ్యాణ్ ఒక మాట అతని ఆలోచనసరణి అతని ఆశయ సాధన మాట ఇస్తే అతను నిలబడే నాయకుడు అడిగే అన్ని కోణాలు కూడా నేను పరిశీలించి నా ఉద్యోగానికి కూడా రాజీనామా చేశా నా వ్యాపారాలు వదులుకున్నా అని చెప్పి పది ఏళ్ళ నుంచి ఈ రాష్ట్రంలో మహేష్ అనేవాడు ఒక బ్రాండ్ అంబాసిడర్ జనసేన పార్టీకి ఇది నిజమా కాదా మీరు ఆలోచించుకోవాలి మేము కాదు ఆలోచించుకోవాలి మా పశ్చిమ నియోజకవర్గంలో మా మైండ్ సెట్లు మొత్తం ఎయిటీ టు నైంటీ పర్సెంటేజ్ సిక్స్టీ కాదండి మేము దీని ఫైట్లో లేవండి విత్ విత్ అండి పశ్చిమ నియోజకవర్గ ప్రజల హృదయాల్లో మైండ్ సెట్లో గాజు గ్లాసు కనబడితే कहता हूं आ चुका